హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇవాళ వీడియో వచ్చి చాపల బిర్యానీ అండి. చేపలతో అయితే ఈరోజు బిర్యానీ చేశాను. ఈ బిర్యానీ చేయడానికి కేజీ చేపలు తెచ్చుకున్నానండి. తల తోక తీసేసి మిడిల్లో ఉన్న ముక్కలకి మసాలాలు అయితే పట్టించుకుంటున్నాను. తెచ్చుకున్న చేపలని శుభ్రం చేసుకొని దీనిలోకి ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకున్నా, ఒక స్పూనున్నర కారం వేసుకున్నాను, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని దీనికి మెయిన్ మసాలా వచ్చి ఫిష్ ఫ్రై మసాలా దొరుకుతుందండి మనకి సూపర్ మార్కెట్లో, అది కూడా వేసుకోవాలి. మసాలాలన్నీ వేసుకొని మీడియం సైజులో ఉన్న ఒక నిమ్మకాయ అయితే తీసుకొని రసం వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ వేసుకునేది ఫిష్ ఫ్రై మసాలా అండి, ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇది వేసి చేప ముక్కలకి మంచిగా ఈ మసాలాలన్నీ పట్టించి ఫ్రై చేసుకుంటే ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఇది ఫ్రై చేసిన తర్వాతే మనము బిర్యానీ అనేది చేస్తాము. మసాలాలు వేసుకున్నాం కదా, ఈ ముక్కలకైతే రెండు వైపులు ఇలా పట్టించుకుంటున్నానండి. నేను తీసుకున్న మసాలాలన్నీ చేప ముక్కలకు మంచిగా పట్టే వరకు ఇలా కలిపి, ఈ చేప ముక్కలు అనేది మనకి టైం ఉంటే ఒక గంట సేపు, గంటన్నరైనా పక్కకు వదిలేస్తే మసాలాలు మంచిగా పడతాయండి. టైం లేదనుకుంటే ఒక అరగంట సేపు అయినా పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోకే చేప ముక్కలు అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. నేను మసాలాలు పట్టించి ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టుకున్నానండి. చికెన్కైనా చేపలకైనా నాన్ వెజ్ దేనికైనా మసాలాలు కారం అనేది, కారం సాల్ట్ అనేది ముందే కలిపి పెట్టుకుంటే ఆ మసాలాలు నాన్ వెజ్ దేనికైనా సరే మంచిగా పట్టి మనం కర్రీ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. ముక్కలకి అనేది మంచిగా పడుతుంది. మనం డైరెక్ట్ వేసి వండే తీరు వేరుంటే మసాలాలు పట్టించి వండే తీరు వేరుగా ఉంటుందండి.
అమ్మాయి బాబు గారిని పట్టుకుని ఆ ఎండలోకి వెళ్ళిపోయినట్టున్నాడు ఇప్పుడు.
చేప ముక్కలు అనేది రెండు వైపులా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. రెండు వైపులు తిప్పుకుంటూ చేప ముక్కలు అయితే ఇలా ఫ్రై చేసుకున్నానండి. చేప ముక్కలు అనేది మనకి మంచిగా ఫ్రై అయితేనే ఈ బిర్యానీ అంత టేస్ట్ ఉంటుంది. బిర్యానీ చేయడానికి నేను చేపలు ఫ్రై చేసిన ఆయిలే తీసుకున్నానండి. రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లోకి బిర్యానీ మసాలాలు అయితే వేసుకున్నానండి. బిర్యానీ మసాలాల కింద యాలకులు, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, షాజీరా, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకున్నానండి. వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా దీనిలోకి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను.
అమ్ము రెండు పచ్చిమిరపకాయలు ఇవ్వా.
పచ్చిమిర్చి కూడా రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. కారం అనేది మేము తక్కువ వాడతాం, పిల్లలు తింటారు కాబట్టి. పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత మనం చేపలు ఫ్రై చేసుకున్నాం కాబట్టి గ్రేవీ కింద రావడానికి మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలు తీసి మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ వేసుకుంటే గ్రేవీ అనేది మనకి మంచిగా వచ్చి రైస్ కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ టమాటా గ్రేవీ అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్నాను. పెరుగు అనేది కంపల్సరీ వేసుకోవాలండి. మనం దమ్ బిర్యానీ ప్రాసెస్లో చేస్తున్నాం కాబట్టి పెరుగు అయితే వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే కారం కూడా ఒక స్పూన్ అంత వేసుకున్నానండి. గ్రేవీకి సరిపడా, చేప ముక్కలకి సరిపడా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ గ్రేవీకి సరిపడా వేసుకున్నాం. ఒక సైడ్ రైస్ ఉడికించుకుంటాను. రైస్లోకి చెక్క, లవంగం, షాజీరా, మరాఠీ మొగ్గ, నిమ్మ చెక్కలు రెండు వేసి రైస్ అయితే ఒక సైడ్ ఉడికించుకుంటున్నాను. ఈ పెరుగు అనేది ఈ గ్రేవీలో కలిసిపోవాలండి, ఉండలనేది లేకుండా మంచిగా ఇలా కలిసిపోయి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆపేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, ఇవైతే ఒక లేయర్ లాగా అయితే పరుచుకోవాలి.
ఒక లేయర్ లాగా చేపలు, దానిపైనుంచి రైస్ అయితే ఉడికించుకున్నాము కదండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత రైస్ కూడా ఒక లేయర్ లాగా వేసి దానిపైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇంకేమన్నా మనకి చేప ముక్కలు ఉంటే ఇంకో లేయర్ లాగా వేసి అప్పుడు దమ్ అనేది పెట్టుకోవాలండి. నేను ఇందాకడ గ్రేవీ చూపించాను కదా, ఆ గ్రేవీ అనేది సగం అయితే మనం పక్కకు పెట్టుకోవాలండి. ఇందాక చూపించినప్పుడు ఆ క్లిప్ అయితే మిస్ అయింది. తీసుకున్న గ్రేవీని కూడా మనం చేప ముక్కలు పరుచుకుంటున్నాం కదా, దానిపైనుంచి గ్రేవీ అనేది వేసుకొని దమ్ముకైతే వేసుకోవాలి. అలా అయితేనే ఈ గ్రేవీ ఈ చేప ముక్కల ఫ్లేవర్తో ఈ చేపల బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. నేను తీసుకున్న గ్రేవీని పైనుంచి వేసుకొని దమ్ముకైతే పెట్టేసుకున్నాను. దమ్ముకు పెట్టుకుని తీసుకుంటే చేపల ఫ్రై బిర్యానీ మనకి రెడీ అయినట్లేనండి. చేప ముక్కలు అనేది విరుగుతాయి కాబట్టి వేరే గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి చేపల బిర్యానీ మనకి రెడీ అయిపోయిందండి. ముక్కలు అనేది విరగకుండా ఉండడానికే ఇలా వేసుకోవాలి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.